శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతానికి తిరిగి స్వాగతం అండి, పునఃస్వాగతం. ఈరోజు వ్రత కథ ప్రసాద మహిమ, శ్రీ సత్యనారాయణ వ్రత ప్రసాద మహిమ కథ 5.
సత్యనారాయణ స్వామి ప్రసాదంలో ఎంత మహిమ ఉందో చెప్తాను వినండి అని చెప్పి ఈ విధంగా చెప్పదగిన. పూర్వము తుంగధ్వజుడు అనే ఒక మహారాజు గారు ఉండేవారు. ఆ మహారాజు గారు తన ప్రజలకు ఎలాంటి లోటు లేకుండా కన్నబిడ్డల వలె పాలిస్తూ రాజ్యపాలన చేస్తున్నారు. ఆ మహారాజు గారు ఒక సమయంలో సింహాసనం మీద కూర్చొని సభలో ఉండగా ఆ రాజ్యంలోని కొంతమంది ప్రజలు వచ్చి, మహారాజా, పంటలన్నీ కూడా అడవిలో ఉన్న క్రూర మృగాలు పంటల మీద పడి పంటలు పాడు చేస్తున్నాయి, మీరు ఏదైనా ఉపాయం ఉంటే ఆలోచించకపోతే ఈ సంవత్సరం పంటలన్నీ కూడా పాడైపోతాయని చెప్పి వెళ్ళిపోయారు. ఆ మహారాజు గారు చక్కగా వాళ్ళకి అభయం ఇచ్చి పంపించి ఒక చక్కటి శుభముహూర్తం చూసుకుని వేట నిమిత్తమే అడవికి వెళ్ళి అనేక విధమైన క్రూర మృగాలన్నింటినీ కూడా సంహరించి తిరిగి వస్తూ మార్గ మధ్యంలో కాసేపు నేను అడవి ప్రకృతికి విశ్రాంతి తీసుకుని వస్తాను, మీరు వెళ్ళిపోండి అని చెప్పి తనతో వచ్చిన పరివారం అంతా కూడా ముందుగా పంపించేసి ఒక మారేడు చెట్టు కింద గుర్రాన్ని కట్టేసి ఆ పక్కన పడుకుని విశ్రాంతి తీసుకుంటున్నాడు ఈ మహారాజు గారు. ఆ దగ్గరలోనే చిన్న గొల్లపల్లి ఉందండి. ఆ యొక్క గొల్లపల్లిలో అంతకు ముందు రోజు పెద్దవారందరూ కూడా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకున్నారు. నిన్న మన పెద్దవాళ్ళందరూ కూడా వ్రతం చేసుకున్నారు కదా, ఇవాళ మనం చేసుకుందాం అని చెప్పి ఆ గొల్లల పిల్లలందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ అడవిలోకి వచ్చి పూజ చేసుకుంటున్నట్టు ఆట ఆడుకుంటున్నారు. గొల్ల పిల్లలు అంటే పూర్వకాలం అడవిలో వాళ్ళు పూజ చేసుకుందామని ఆడుకుంటున్నారు.
ఆటలో పూజ, ఆటలో పూజ.
పూర్వకాలం పిల్లలు ఆడుకునే ఆటలు అలాగే ఉండేవి. పెద్దవాళ్ళు ఏం చేస్తే అదే పిల్లల కింద ఆట కింద ఆడేవాడు. ఓ పెళ్లి చేసుకుంటున్నట్టు, వంట చేసుకుంటున్నట్టు, పూజ చేసుకుంటున్నట్టు ఇవే ఆటలు. ఇప్పుడు ఫోన్ ఉంటే చాలు వాళ్ళకి.
అవును,
ఇప్పుడు నువ్వేం చేస్తే చేయట్లా?
ఇప్పట్లో క్రికెట్లు, వాలీబాల్ అప్పుడు ఉండేవి కాదు.
వీడు
బొమ్మల పెళ్ళిళ్ళు చేయడం,
మా చిన్నప్పుడు మాకు తెలియదు క్రికెట్ అవి.
మన దేవ అన్నీ చేస్తున్నాడు.
బొమ్మల పెళ్ళిళ్ళు చేయడం, భోజనాలు పెడతాం, ఇవన్నీ.
ఏం చేస్తే అది చెయ్యంటే చెయ్యంటున్నాడు.
పెళ్ళిళ్ళు చేయటం, బొమ్మ పెళ్ళిళ్ళు.
సరే, పిల్లలు ఏమో పూజ చేసుకుంటున్నారు, మహారాజు గారు పడుకుని విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాడు. వీళ్ళ పూజ అంతా కూడా పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత పిల్లలు అనుకుంటున్నారు, ఎరా మనందరం చిన్న పిల్లలం కదా, మనకంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుండు, వాళ్ళకి పెట్టి మనం తిందాం అనుకున్నారు. దూరంగా చూస్తే గుర్రం గుర్రం పక్కన మనిషి పడుకున్నాడు. ఎవరో బాలసారి ఏంటాడు, ఆయనైనా పెద్ద మనిషి కదా, ఆయన పెట్టి మనం తిందాం అని చెప్పి ఎంతో అప్పట్లో పిల్లలకి పెద్దవాళ్ళు అంటే అంత గౌరవం ఉండేది. ఇప్పుడు ఏదైనా చెప్తుంటే నీకేం తెలుసు అంటున్నారు పిల్లలు పెద్దవాళ్ళు. సరే, ప్రసాదం తీసుకుని మహారాజు గారి దగ్గరికి వెళ్తున్నారు. వెళ్తుంటే మహారాజు గారు దూరం నుంచి చూశాడు. చూసి వీళ్ళ గొల్లలు కూడా కాదు, వాళ్ళ పిల్లలు వాళ్ళు ఏదో ఆట ఆడుకుంటుంటే వాళ్ళు ఇచ్చింది మనం తీసుకున్నాం అనుకో, మహారాజు గారు మనం ఇచ్చింది తీసుకున్నాడు రోయ్ అని చెప్పి గొప్పగా చెప్పుకుంటారు. వాళ్ళు ఇచ్చింది మనం వాళ్ళకి పెట్టాలి కానీ వాళ్ళు ఇచ్చింది మనం తీసుకోవడం ఏమిటి అని చెప్పి ఏమి ఎరగనట్టు మళ్ళీ మెలకుగా ఏదో సమాధానం చెప్పి పంపించాలి. ఎందుకు వచ్చిన వాళ్ళని చెప్పి నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు. దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఏముంది, ఈ బాబు ఈయన మన దేశం మహారాజు గారు రా బాబు, ఇప్పుడు లేపేమంటే ఏదో శిక్ష అంటాడు, ఎందుకు వచ్చిన గోళ అని చెప్పి లేచాక తీసుకుంటాడు లే అని చెప్పి ముందర పెట్టేసి వెళ్ళిపోయి వీళ్ళు ప్రసాదం తీసుకుని వీళ్ళు ఆట ఆడుకుంటున్నారు. లాభం లేదురా వీళ్ళ ఆటలో అల్లరి మానేలా లేదనుకున్నాడు ఈయన. ఆ ప్రసాదం తీసుకోలేదు సరి కదా, కనీసం అక్కడ ఉన్న స్వామివారికి చూడనైనా చూడకుండా గుర్రం ఎక్కి రాజ్యంలోకి బయలుదేరాడు. సత్యనారాయణ స్వామి మాయ వలన ఈయన ముందుగా పంపించిన పరివారం అంతా కూడా వెనక్కి తిరిగి వచ్చేసింది. వచ్చేసి మహారాజా, శత్రు రాజ్యాల వాళ్ళు మనం వేటలో ఉన్నప్పుడు అదును చూసి మన రాజ్యం మీదకి దండయాత్రకు వచ్చారు. మీ యొక్క నూరుగురు కుమారులు కూడా వాళ్ళ చేతుల్లో మరణించారు.
ఇంక మీరు యుద్ధం చేసి మన రాజ్యాన్ని కాపాడాలి అన్నాడు. ఏమిట్రా భగవంతుడి ఇంత అకస్మాత్తుగా యుద్ధం పెట్టామని చెప్పి ఆ మహారాజు గారు యుద్ధానికి వ్యూహాన్ని అనేది రచించుకుంటూ అడవిలోనే అటు ఇటు తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఇంతకు ముందర పిల్లలు ఇచ్చిన ప్రసాదం ఉంది కదా, అది ఎండిపోయి సొరిగైపోయింది, కాలికి తగిలింది. తీసి చూస్తే సత్యనామూర్తి ప్రసాదం, ఏదో ప్రసాదం, సత్యనామూర్తి ప్రసాదం అని ఆయనకి తెలియదు. అది తెలియదుగా మరి అక్కడ ఉన్న స్వామివారికి చూడనైనా చూడలేదు. సరే ఆ ప్రసాదం ఇదేదో ప్రసాదంలా ఉంది, వీళ్ళు పట్టుకొచ్చారు, తీసుకోలేదు. ఆ తర్వాత నేను దుర్వార్త విన్నాను అని చెప్పి ఆ మహారాజు గారు సర్వజ్ఞుడు, ఏం చేస్తే పాపం పోతుందో ఆయనకి తెలుసు. చేత ఆ సైన్యాన్ని తీసుకుని మొత్తం అందరూ కూడా గొల్లపల్లికి వెళ్ళారు. వెళ్ళి ఇందాక నేను వేట నుంచి వస్తుంటే మీ పిల్లలు ఏదో పూజ చేశారు, ఏమిటా పూజ అని చెప్పి అడిగాడు. అంటే ఏ నోములు వ్రతాలు పూజలు మళ్ళు సాంప్రదాయాలు అయినా కానీ పల్లెల్లోనే పుడతాయి, పట్టణాల్లో పుట్టవు. ఈ పల్లెల్లో ఉన్న గొల్లలను అడిగాడు. అడిగితే మహారాజా సత్యనారాయణ స్వామి వ్రతం అనే వ్రతం అది మహాప్రభావవంతమైన వ్రతం మహారాజా, మానవులు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి అని చెప్పి చెప్పాడు. అంత మహాప్రభావవంతమైన వ్రతం అంటున్నారు కదా, మరి ఇప్పుడు నేను యుద్ధానికి వెళ్ళాలి, ఆ వ్రతాన్ని చేసుకుని వెళ్తాను, కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేయండి అన్నాడు. ఏమిట్రా బాబు మహా అంటే ఇందాక నేను మొదటి అధ్యాయంలో చెప్పాను, నేను యుద్ధాలకు వెళ్ళేటప్పుడు ఈ యొక్క వ్రతం చేసుకుని వెళ్తారు అని చెప్పి అదనమాట. ఆ వ్రతం చేసుకుని వెళ్తాను, కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేయండి అన్నాడు. మహారాజు గారు ఏమిటి మనతో వ్రతం చేసుకోవడం ఏమిటి ఇక్కడ అని చెప్పి ఎంతో ఉత్సాహంగా వ్రతాన్ని కావాల్సిన కూడా సిద్ధం చేశారు. సిద్ధం చేసి రాజదంపతులు గొల్లలో కూర్చుని సత్యనారాయణమూర్తి వ్రతం చేశారు. వ్రతం అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత ఎవరైనా పూజ చేసుకున్న వాళ్ళు ఎవరితో చేయించిన పంతులు గారితో ప్రసాదం తీసుకుంటారు. చేయించిన పంతులు గారితో ప్రసాదం తీసుకుంటారు. అప్పుడు ఆ మహారాజు గారు అలా చేయలేదు, ఆ పక్కన ఉన్న గొల్లల చేతుల్లోంచి ప్రసాదం తీసుకున్నాడు. ఎప్పుడైతే అలా చేశాడో పూర్వం మహారాజు గారు చేసిన పాపం అంతా కూడా కడుక్కుపోయింది. ఆ యుద్ధంలో విజయం సాధించాడు. అంతకు ముందరున్న నూరుగురు యుద్ధంలో విజయం సాధించాడంటే తన రాజ్యం బాగున్నట్టే లెక్క. తర్వాత అంతకు ముందరున్న నూరుగురు కుమారులకి ఎంత శక్తి తేజస్సు ఉండేదో అంతకు మించిన శక్తి తేజస్సుతో మరలా పుత్రుడు పుట్టాడు. అప్పుడు ఆయన అనుకుంటున్నాడు, ఏదో పిల్లలు సరదాగా ఆడుకుంటూ ఇచ్చిన ప్రసాదంలోనే ఇంత మహిమ ఉంటే నిజంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతం చేసుకుంటే ఎంత బాగుంటుంది అని చెప్పి తెలియని వాళ్ళందరికీ కూడా తన రాజ్యంలో ఈ యొక్క వ్రతం గురించి ప్రచారం చేస్తూ అందరితోటి కూడా ఈ యొక్క వ్రతాలు చేయిస్తూ ఒక చక్కటి కొండ మీద సత్యనారాయణ స్వామికి ఆలయం నిర్మించాడు.
కిందకి వెళ్ళాలా? వాటర్ ఫుడ్ వచ్చిందా? వెళ్తున్నా.
అదే ఇప్పుడు అన్నవరం కింద ప్రసిద్ధిగాంచింది.
అన్న
మహాప్రభావంతం ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం ఎవరు చేస్తారో, భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కథ ఎవరు వింటారో వాళ్ళు సత్యదేవుని అనుగ్రహంకు పాత్రులగుదురు. కలియుగమున సత్యనారాయణ స్వామి వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది.
పిల్లలు
కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడనియు, కొందరు సత్యనారాయణునియు, కొందరు సత్యదేవుడనియు పిలుస్తున్నారు.
వెళ్ళాలా? చింతలు
సనాతనుడైన శ్రీహరి అనేక అవతారములు రూపములు పొందుతూ భక్తులను కాపాడుతూ వారి కోరికలు తీరుస్తున్నారు.
కథలు అయిపోయిందా సార్?
అయిపోయిందండి లాస్ట్. వ్రతం చేయడానికి శక్తి లేకపోతే ఎవరైనా ఈ విధంగా వ్రతం చేస్తుండగా చూసినను,
అక్షంతలు ఇచ్చాలండి.
ఆ అక్షతలు ఇక్కడ ఇచ్చాను మనం.
కనీసం కథ విన్నాను సత్యదేవుని అనుగ్రహములకు పాత్రలగుదురు. శ్రీ స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి వ్రతకథాయాం పంచమోధ్యాయ సంపూర్ణ.
పరిచాడమ్మా మీకు అక్షతలు మీ ఆయన
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయ మార్గేణ మహిమహేష శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
పరిపాలయంతం గోభాప్రేమేస్తు సుఖ శ్రీచం లోకా సమస్త సుఖినో భవంతు.
మంగళం కోసలేంద్ర మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం.
శ్రీమద్రమారమణ గోవింద
హరి
ఇంకొకటి ఉందిగా,
హరి
శ్రీమద్రమారమణ గోవిందో హరి.
ఇంకొకటి ఉంది.
బోలో సత్యనారాయణ మహారాజ్
హరి.
ఐదు కథలు.
కి.
జై.
చివరిదని చెప్పారు ఇందాక.
అని చెప్పే అసలు ఎవరు కానీ ఈ మధ్య ఇన్ని కథలు ఇన్ని వ్రతాలు చూసి ఎవరైనా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతో చెప్పింది విన్నారా?
పంచమోధ్యాయాలు.
కథలో
కథలో చెప్పట్లే, వాడికి అర్థం కాల, మర్చిపోయాడు వాడు. ఇంకో కథ ఇంకా విందామని ఉంది, అది ఇంకా విందామని ఆశ,
కంగారు ఉంది. అదే కాసిన అక్షంతలు అక్కడ వేసి
ఇవ్వండి ఆయన.
ఇంకా విందామని ఆశతో చివరి అధ్యాయం అని మర్చిపోయాడు.
మహానైవేద్యం అయిందా?
ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః. నమో నమః నమో నమః నమో.
దీపారాధన ఇచ్చేనా? వేసేనా?
స్వామి ప్రాణాశ్వ చెప్పనా?
చెప్పే. ఓం ప్రణాయిస్వహ, ఓం ప్రాణాయిస్వహ, ఓం జ్ఞానాయిస్వహ, ఓం ధనాయిస్వహ, ఓం సమానాయిస్వహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తపాదముఖ్యాలయం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఓం శ్రీ సత్యనారాయణ స్వామి నమః.
కింద వాళ్ళు వచ్చారు అమ్మకే, క్యాటరింగ్ బండి వచ్చింది.
ఏమైనా నైవేద్యం పెడుతున్నావో చెప్పు బాబు, ఏమైనా నైవేద్యం పెడుతున్నావో చెప్పు. ప్రసాదం కూడా పెట్టించాలి ఇప్పుడు నైవేద్యం.
ఉండండి, ఉండండి, దీపారాధన
అమ్మా
గంభీరావర్తనాభిస్తనవరవృత సుబ్బర స్తోత్రీయ లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణగతితై స్థాపితాయ మకుంభై నిత్యం సా పద్మహస్తా మమ వసతి గృహే సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సమిందాం వందే ముకుంద ప్రియాం.
దాసీభూత సమస్త దేవలోకంతర్లోకైక దీపాంకురాం
మోక్షలక్ష్మీ లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చత్వసంతమలసంపద పరాంకుశోపాదముపైతముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థాం వారార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మండపస్థ దావాదేభ్యో సర్వేభ్యో దేవీ దేవతాభ్యో నమః. సాంగ సర్వవారసమేత రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అక్కడ పెట్టు.